వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. వన్ టేబుల్ స్పూన్ స్పాల్ సాల్ట్ వేసుకుందామండి. దాంతోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి వేసుకొని బాగా కలపండి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకున్నాను. ఎక్కువగా తిప్పకండి, బెండకాయలు చిదిరిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిల్లో ఎండు కొబ్బరి, పుట్నాలు, చున్నులపాయి కొంచెం కచ్చాపచ్చగా దంచుకుని వేసుకోండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం అండి, టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. కారము ఈ మిక్చర్ అంతా వేసిన తర్వాత బాగా కలుపుకొని కలిసేటట్టు కలుపుకోండి. చున్నులపాయ కారం వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి bendakaya fry అనేది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా డిఫరెంట్గా చేస్తానండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే బెండకాయ కూర రెడీ అండి, bendakaya fry అండి. మీకు మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.